హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆషాఢ మాసంలో గోరింట్లాకు పెట్టుకుంటే మంచిదంటారు కదా. నేనైతే ఆషాఢ మాసం వెళ్ళిపోయే ముందు పెట్టుకుంటున్నాను. నాకైతే గోరింట్లాకు ఎక్కడ దొరకలేదండి అసలు. అమ్మే వాళ్ళు కూడా ఎవరు రాలేదు ఈసారి. లాస్ట్కి ఇంక మా ఫ్రెండ్కి చెప్తే తను తెచ్చి ఇచ్చిందండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా తెచ్చి ఇవ్వగానే ఇంకా రుబ్బి పెట్టుకుంటున్నాము నేను, నా కూతురు. ధ్రువన్ కూడా నాకు పెట్టామంటే ధ్రువన్కి పెట్టాను. ఈసారి నేను మా ఆయనకు కూడా పెట్టాను. ఎలా పెట్టానో చూడండి, చూపిస్తాను. గోరింట్లాకైతే చాలా బాగా పండింది. అందరం పెట్టుకున్నాము ఈసారి. చూడండి, మా పాపకు పెడుతుంటే ధ్రువ నా పక్క నుంచి నాకు పెట్టమ్మా పెట్టమ్మా అని అడుగుతూనే ఉన్నాడు. ఉండు నాన్న అక్కకు పెట్టేసి పెడతానని చెప్పి లక్కీకి పెట్టంగానే ధ్రువం కూడా పెట్టాను. ధ్రువం కూడా చాలా పెట్ పెట్టించుకున్నాడు, కానీ ఒక టూ త్రీ మినిట్స్ వరకే పెట్టుకున్నాడు. కానీ చాలా బాగా పండింది ధ్రువన్కి. కొంతసేపు పెట్టుకున్నా తర్వాత ధ్రువన్కి పెట్టేశాను. చూడండి, ఊరికే అలా పై పైన కొంచెం కొంచెం అలా పెట్టాను వాడి ఆశ అనేసి అని. తర్వాత ధ్రువన్కి బొట్టు కూడా పెట్టాను, ఎలా పండుతుందా అనేసి అని బొట్టు పెట్టాను. మా వారికి కూడా బొట్టు పెట్టాను, చేతికి ఎక్కడ పెట్టలేదు, బొట్టు పెట్టాను. కానీ అది పండలేదు. నాగార్జున గారు చెప్తారు ఒక సినిమాలో, ఎక్కడ ఏది పెట్టుకోవాలో అక్కడే పెట్టుకోవాలి, ఎక్కడంటే అక్కడ పెట్టుకుంటే అది పండదు అనేసి అని. అలా నుదుటిన పెట్టాను, కానీ అది పండలేదు. చేతికైతే చాలా రెడ్గా పండింది, కానీ నుదుటినైతే పండలేదు. అదే ఎక్కడేం చేయాలి, ఎక్కడేం పెట్టుకోవాలి, అక్కడే పెట్టుకోవాలి అనేది పెద్దల ఊరికే కాదు. ఇంకా తర్వాత లాస్ట్కు నేను కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఈ చేతికి ఎవరు పెడతారండి, లక్కీకి పెట్టాను. ఇంకా లక్కీ నాకు పెడితే లక్కీ చేయి ఖరాబ్ అయిపోతుంది కదా, ఇంకా నేను అలా మొత్తం అలా పూసేసుకున్నాను. లక్కీ అయితే అమ్మ నేను పెడతానమ్మా అని అనింది, కానీ ఎందుకులే అమ్మ నీ చేయి పాడైపోతుందని నేను అలా పూసేసుకున్నాను. అది కూడా ఒక మోడల్గా బాగుంటుంది కదా, అలా చేశాను. ఎలా ఉందండి, నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సబ్స్క్రైబర్లో కూడా ఎవరెవరు గోరింట్లా పెట్టుకున్నారో కామెంట్ చేయండి. Thank you for watching అండి. బాయ్. మా చేతి గోరింటాకు ఎలా ఉందో కామెంట్ చేయండి.